చెప్తండి అలా ఒకరికి ఒకరి పెద్దలు గౌరవనీయులు శ్రీఆర్ గారు పెద్దలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి అవ మేనిఫెస్టో పెట్టి పక్కకు పెట్టడం మోసం చేయడం అలవాటు కాబట్టి మేము కూడా అడ్డు చేస్తాం అనుకుంటున్నాం నేను ప్రతి దాన్ని రావడం లేదు అధ్యక్ష వచ్చిన రెండవ రోజే ప్రతిపక్షం అంటే తాను ప్రతిపక్షానికి మీరు మీరు ప్రతిపక్షం కాదు ఫ్రస్ట్రేషన్ పక్షం అధికారం పోయింది ఏం చేయాలి వారి అంటున్నావు మా రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి గారు కాదు మన హరీష్ రావు గారు అంటున్నావు నేనే సీఎం అయితే అని అంటే కొంచెం ప్రాబ్లం వచ్చింది అదే వీళ్ళకి దాన్ని మనం ఏం చేయలేదు ఇంకా దాన్ని ఎవరేం చేయలేరు ఇక దేవుడు కూడా కాపాడలేడు ఒక్క నిమిషం సార్ దేవుడు కూడా కాపాడలేడు వీళ్ళని దేవుడు కూడా కాపాడలేడు రాక రాక వచ్చింది అధ్యక్ష మన వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నాం మంచి నీళ్ళు లేవు జగన్మోహన్ రెడ్డి బిర్యానీ తినిపించిండు రాసిచ్చు వస్తా వస్తా అధ్యక్ష వస్తా వీళ్ళు ఎమ్మెల్యే వస్తా వీళ్ళు ఎమ్మెల్యే అధ్యక్ష ఎంత ఐరన్ అంటే ఇలా పార్టీ వస్తొస్తా పాప ముప్పై ఎనిమిది ఏళ్ళ ఓంకోడు సార్ ఇద్దరు చిన్నపిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు మస్త్ ఎక్కి హైదరాబాద్కి కార్లలో దోసుకున్న సొమ్ముతో ర్యాలీ తీసుకొని హైదరాబాద్కి వచ్చి ఆ ఎమ్మెల్యే ఆగ చెప్తా మీ చరిత్ర సార్ క్రిషానిలే సార్ నల నలగళ్ళ మంది లేక నల్గొండ మందిరేరు సార్ వీళ్ళకు నల్గొండ ప్రజలు ప్రజలు నల్గొండ ప్రజలు నల్గొండలో ప్రజలు చీదరించు నల్గొండ ప్రజలు టీఆర్ఎస్ ని బహిష్కరించు హైదరాబాద్కి వెళ్ళి రౌడీ కార్ చేస్తే సార్ ఆ ఓం గారు చనిపోదు సార్ ఓం గారు చనిపోయింది సార్ ఇద్దరు చిన్న పిల్లలు మన నేను లేకుంటే ఓం గారు చనిపోతే కనీసం మా జిల్లా ఉన్న ఏకైక ఎమ్మెల్యే గాని కేసీఆర్ గారి కేటీఆర్ గారి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని అంటలేదు సార్ ఎంత దరిద్రో రాక రాక జిల్లాకు వచ్చి ఒక మనిషిని బొట్టలు పెట్టుకోరు ఈయన మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాడు సార్ ఒకటే చెప్తున్నాడు సార్ ఈయన మేనిఫెస్టో రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టి సార్ ఒకటి సార్ ఒకటి సార్ సార్ అసలు బయటకు వస్తారు సార్ అసలు బయట